జీవితంలోని చెడు నుండి కూడా మంచిని రాబట్టేందుకు గట్టిగా ప్రయత్నించండి. అదే క్షణంలో పుట్టిన కృతజ్ఞతాభావమే నిజమైన ప్రార్థన. మీకు జబ్బు చేసి మంచం పట్టిన క్షణాలను కూడా అందంగా, సంతోషంగా, విశ్రాంతిగా, విరామంగా, ధ్యానంగా మలుచుకోవచ్చు. సంగీతాన్ని, సాహిత్యాన్ని, కవిత్వాన్ని వింటూ బహు సొగసుగా మలుచుకోవచ్చు. జబ్బు చేసిందని విచారపడనవసరం లేదు. అందరూ ఆఫీస్ పనుల్లో కుస్తీ పడుతుంటే మీరు హాయిగా మహారాజులా విశ్రాంతి తీసుకుంటారు. ఒకరు మీకోసం టీ పెట్టిస్తుంటారు. మరొకరు మీ ఆనందం కోసం పాట పాడుతారు. మరో మిత్రుడు పిల్లని క్రోవిని వినిపిస్తుంటారు. త్వరగా కోలుకోవడానికి మందుల కంటే ఇవే ముఖ్యమైనవి. జబ్బు చేసినప్పుడు వైద్యుణ్ణి పిలవడమే కాకుండా మిమ్మల్ని అమితంగా ఇష్టపడేవారిని, ప్రేమించేవారిని రప్పించుకోవడం మరీ ముఖ్యం. ఎందుకంటే ప్రేమను మించిన మందు వేరొకటి లేదు. మీ చుట్టూ అందాన్ని సృష్టించే వారిని, సంగీతాన్ని, కవిత్వాన్ని సృష్టించే వారిని ఖచ్చితంగా పిలవాలి. ఎందుకంటే ఆహ్లాదకరమైన వాతావరణం నయం చేసినంతగా మరేదీ చేయలేదు. మందులతో చేసే చికిత్స అతి తక్కువ స్థాయి చికిత్స. కానీ మనమంతా మరిచిపోయినట్లు అనిపిస్తుంది. అందుకే ఈ మందు మాకులపై ఆధారపడి చిరాకుగా, విచారంగా ఉంటున్నాం. ఆఫీసులో ఎంతో సంతోషంగా ఉంటున్నట్లు, జ్వరం వచ్చినప్పుడు ఆ సంతోషాన్ని దక్కించుకోలేకపోతున్నట్లు విచారపడుతుంటారు. ఆ సెలవు పెట్టిన ఒక్కరోజు కూడా విచారంలోనే మునిగి తేలుతుంటారు. దాన్ని వదలలేకపోతున్నారు. ప్రతి దాన్ని సృజనాత్మకంగా మలుచుకోండి. చెడు ద్వారా కూడా మంచిని రాబట్టుకోండి. నేను కళ అని పిలిచేది దీన్నే. జీవితంలోని ప్రతి దశను, ప్రతి క్షణాన్ని ప్రేమతో, సంతోషంతో, అందంగా జీవించిన మనిషికి అతని మరణం తన జీవిత సాఫల్యంలో అత్యున్నత శిఖరం అవుతుంది. అదొక పరమపదం అవుతుంది. కాలానుసారంగా రోజు సాధారణంగా జరిగే మరణాల వలె కురూపంగా ఉండదు. మీకు మీరు తప్ప అన్నీ ఉన్నాయి. ప్రకృతిని పరిశీలించి చూడండి, ఆశ్చర్యపోతారు. ఆ నిరుపేద చెట్లకు ఏముంది? బ్యాంక్ ఖాతా లేదు. కనీసం వాటి నగ్నత్వాన్ని దాచుకునేందుకు గుడ్డ లేదు, గూడు లేదు. కానీ చూడండి, ఆ పువ్వులతో, ఆ పరిమళాలతో ఎంత చక్కగా ఓలలాడుతున్నాయి. వాటికి ఎలాంటి ఆస్తుపాస్తులు లేకపోయినా తమలో తాము ఉన్నాయి. మీకేమో ఎన్నో ఉన్నాయి, కానీ మీలో మీరు లేరు. ఇంటి నిండా అన్నీ ఉన్నాయి, కానీ యజమాని లేకపోతున్నాడు. లేపండి ఆ యజమానిని, నిద్ర లేపండి. నిద్రలేచి మరింత స్పృహతో, ఎరుకతో, అప్రమత్తతతో, గ్రాహ్యతతో ఉంటే మీ చుట్టూ ఉన్న అపారమైన రహస్యాలను, అద్భుతాలను చూస్తారు. ఈ రహస్యాలను అనుభూతి చెందినప్పుడు ఓ లోతైన కృతజ్ఞతాభావం హృదయంలో ఉదయిస్తుంది. ఆ కృతజ్ఞతాభావమే నిజమైన ప్రార్థన. మిగతావన్నీ మనిషి కల్పించుకున్న నకిలీ ప్రార్థనలు. కృతజ్ఞత అనేది మనిషి కల్పించుకునేది కాదు, అప్పటికప్పుడు తనకు తాను ఏర్పడుతుంది. ప్రేమ సంభవించినట్టుగానే కృతజ్ఞత కూడా సంభవిస్తుంది.